ఈ వారం Kanya Rassi వారిని పరిశీలించినట్టయితే శత్రువులపై విజయాలు సాధించగలుగుతారు. గతంలో ఏర్పడినటువంటి ఆర్థిక చిక్కుల నుంచి బయటికి రాగలుగుతారు. ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా ప్రాముఖ్యత సంతరించుకోగలుగుతారు. వ్యాపార విజయాలు మెల్లమెల్లగా దగ్గరవుతాయి. విజయ పరంపర విద్యా సంబంధిత విషయాల్లో కూడా ఏర్పడుతుంది. గృహ సంబంధిత కార్యక్రమాల్లో మెరుగైనటువంటి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. ఆరోగ్య విషయంలో కూడా చక్కటి అనుకూలత ఏర్పడుతుంది. ఇక ఈ వారం మీ ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే చంద్ర, శని, గురులు ఈ మూడు గ్రహాల ద్వారా మీకు ప్రతికూలత ఏర్పడుతుంది. ఈ దోష నివారణార్థం లలితా సహస్రనామం పారాయణ లేదా లలితా సహస్రనామాన్ని వినడం ద్వారా కూడా దోష నివృత్తి ఏర్పడుతుంది. ఇక ఈ వారం మీరు పఠించాల్సినటువంటి మంత్రాన్ని పరిశీలించినట్టయితే ఓం శ్రీ మాత్రే నమః అనేటువంటి మంత్రం ఉత్తమమైనటువంటి ఫలితాల్ని కలిగిస్తుంది. మాతృ సంబంధిత వ్యవహారాల్లో మంచి విజయాలను తెచ్చిపెడుతుంది, ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఇక ఈ వారం మీరు చేపట్టవలసినటువంటి దానాలను పరిశీలించినట్టయితే నువ్వులు, వంట సామగ్రి పేదలకి దానం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. గ్రహాల యొక్క ప్రతికూలత కూడా తొలగిపోతుంది. ఇక ఈ వారం మీరు చేపట్టవలసినటువంటి కార్యక్రమాలని పరిశీలించినట్టయితే విదేశీ సంబంధిత విద్యా ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి.